వలసలు ఆపేందుకు అదనపు పని దినాలు. ఆంధ్రప్రదేశ్లో వలసలు ఆపేందుకు ఉపాధి హామీ పథకం కింద వంద రోజుల పని పూర్తి చేసుకున్న కుటుంబాలకు అదనంగా పని దినాలు కల్పించాలనే డిమాండ్ కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం అధ్యక్ష, ప్రధాన కార్యదర్శులు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి కమిషనర్కు లేఖ రాశారు. కార్మికులకు వేసవి భత్యం ఇవ్వడంతో పాటు పెండింగ్ బకాయిలు చెల్లించాలని కోరారు. కార్మికులకు వేసవి భత్యం ముప్పై శాతం కలపాలని, ప్రతి వారం ప్లే స్లిప్లు, ప పరికరాలతో పాటు మంచినీళ్లకు ఐదు రూపాయలు ఇవ్వాలని, మేట్లకు ప్రతి కూలీపై ఐదు పారితోషికంగా చెల్లించాలని, యంత్రాలు, కాంట్రాక్టులకు విధానం రద్దు చేయాలి అని విజ్ఞప్తి చేశారు. ఇటీవల రాష్ట్రంలోని కరువు జిల్లాల్లో ఉపాధి హామీ పని దినాలను ప్రభుత్వం పెంచిన సంగతి తెలిసింది. ఈ మేరకు ఇటీవల అదనపు పని దినాలపై ఉత్తర్వులు కూడా జారీ అయ్యాయి.